Hi beautiful souls. ఈరోజు లేడీస్కు అండ్ గర్ల్స్కి స్పెషల్. ఎందుకు అని అంటే మనకు ఫ్రీడమ్ వచ్చింది. ఒకప్పుడు సెవెంటీస్లో ఎయిటీస్లో కొంచెం కంట్రోల్గా ఉండేవారు. అమ్మాయిలు అలా వెళ్ళొద్దు, ఇలా వెళ్ళొద్దు, అబ్బాయిలతో మాట్లాడొద్దు, కొంచెం కంట్రోల్గా ఉండాలి అని చెప్పేసి పెట్టేవారు. అంటే ఎదుటి పర్సన్తో మాట్లాడనిచ్చేవారు కాదు. అప్పుడు మనల్ని రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, మనకు ఫ్రీడమ్ లేదు అని చెప్పేసి మనం అనుకున్నాం, లేడీస్ అనుకున్నారు. బట్ అదే కరెక్ట్. అలా ఉండడం వల్లే లేడీస్కి కర్మాస్ అనేవి అప్పుడు క్రియేట్ అవ్వలేదు. ఇప్పుడు ఏంటి, విచ్చలవిడిగా ఫ్రీడమ్ ఇచ్చారు. ఫ్రీడమ్ రావడం వల్ల అన్ ఫ్రీడమ్ రావడం వల్ల అందరు ఏం చేస్తున్నారు అంటే లవ్ అనే పేరుతో ఎవరు దొరికితే వాళ్ళతో ఫిజికల్ రిలేషన్స్ పెట్టుకుంటున్నారు. అంటే కొద్దిగా అట్రాక్షన్ అయిందా, దొరికిందా లేదా, లేకపోతే మల్టీ టాస్క్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు బాడీ కౌంట్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎవరితో పడితే వాళ్ళతో సెక్స్ చేస్తున్నారు. అయితే ఇది చాలా ఖతర్నాక్ మీకోసము, స్పెషల్లీ లేడీస్. ఎందుకు అంటే సెక్స్ చేస్తే మగవాళ్ళకు ఒక న్యాయము, ఆడవాళ్ళకు ఒక న్యాయమా అని చెప్పేసి మీరు అనొచ్చు. న్యాయం అంటే ఇంకా ప్రకృతి అలా తయారు చేసిన దానికి మనం ఏం చేయలేం కదా. చెట్ల నుంచి మనము, చెట్లకు ఉండే చెట్లకు ఉంటది, స్కైకి ఉండేది గుణాలు కొన్ని ఉంటాయి. సో మాకెందుకు ఇలా అని అనొచ్చు. ఎందుకంటే లేడీస్ అంటే, అమ్మాయిలు అంటే అర్త్ లాగా రిసీవర్స్. అబ్బాయిల నుంచి వెళ్ళి మీరు చెక్ చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళలో ఓపెన్గా మాట్లాడదాం, ఓపెన్గా చెప్పేస్తాను. వాళ్ళలో సెక్స్ చేశాక వాళ్ళలో ఉన్న స్పర్మ్స్ ఎక్కడికి వెళ్తాయి? మీ బాడీలోనే కదా రిలీజ్ చేస్తారు. మీకు మీ గర్భసంచి దగ్గర రిలీజ్ చేస్తారు, రైట్? ఇంటెస్టైన్స్ ఇక్కడ ఈ ప్లేస్లో రిలీజ్ చేస్తారు. అంటే స్పర్మ్స్ కొన్ని వేల కోట్ల స్పర్మ్స్, అంటే వాళ్ళలో ఉన్న ఎనర్జీ అంతా కర్మ బాండింగ్స్. అంటే ఆ స్పర్మ్స్ తయారవుతున్నప్పుడు వాళ్ళ మెంటాలిటీ ఎట్లా అయింది, వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు, వాళ్ళు ఏం ఫుడ్ తిన్నారు, ఎవరితో మాట్లాడారు, బిఫోర్ వాళ్ళతో ఎవరు మాట్లాడారు, బిఫోర్తో వాళ్ళు ఎవరితో సెక్స్ చేశారు, వాళ్ళ మెంటాలిటీ ఏమైనా ఉంది, వాళ్ళు హైజెనిక్గా ఉన్నారా లేదా, వాళ్ళు డ్రింక్ చేశారా, నాన్ వెజ్ తిన్నారా, స్మోక్స్, ఇవన్నీ కూడా కలిపి కట్టుకోనే కదా స్పర్మ్స్ తయారవుతాయి, రైట్? సో మరి ఇవన్నీ ఇన్ని చేసినప్పుడు ఇవన్నీ తయారు కావడానికి కొన్ని డేస్ కూడా పడుతుంది, కొన్ని మినిట్స్లో కొన్ని అవర్స్లో కూడా తయారవుతుంది. సో మీతో సెక్స్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి అవి మీ స్టమక్లో రిలీజ్ చేసినప్పుడు, వజైనాలో రిలీజ్ చేసినప్పుడు ఆ కర్మాస్ అన్ని ఎవరి దగ్గరికి వచ్చినాయి? మీ దగ్గరికి వచ్చినాయి కదా. అండ్ సెక్స్ చేసే సమయంలో ఫిజికల్ అటాచ్మెంట్ చేస్తున్నప్పుడు, ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నప్పుడు మీ ఎమోషన్స్, బాడీ రియాక్షన్, ఆ పవరు ఏంటో మీకు తెలుసు, రిలీజ్ అవుతూ ఉంటది కదా. సో అదంతా ఒకరికొకరు ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. మీ ఎనర్జీ కూడా వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ ఎనర్జీ మీకు ఇస్తారు. బట్ ఇక్కడ ఎక్కువగా ఎవరు రిసీవ్ చేసుకుంటారు? లేడీస్.
జెంట్స్ రిసీవ్ చేసుకోరు. మీ ఎమోషనల్ ఎఫెక్ట్స్ని మాత్రమే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. బట్ కర్మాజు అవి ఇవి అనేది ఎక్కువగా లేడీస్కే వస్తాయి. తక్కువ ఎక్కువ అని మాట్లాడద్దు ఇక్కడ. ఎందుకంటే మనకు బేబీస్ మనకు పుడతారు, మనకు గర్భసంచి ఉంది కాబట్టి మనమే రిసీవ్ చేసుకుంటాం. ఇది బేసిక్. ఇక నన్ను అలా ఎలా అని అని అడగద్దు. అవునా కాదా? అందుకని చెప్పేసి ఎవరితో కానీ మీరు ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నప్పుడు ఒక్కటికి వంద సార్లు ఆలోచించండి. ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు, బ్యాక్గ్రౌండ్ ఏంటి, బిఫోర్ ఎవరితోనైనా సెక్స్లో ఉన్నాడా లేదా, ఆయన బిహేవియర్ ఏంటి, మెంటాలిటీ ఏంటిది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది, తన మెంటల్ స్టేటస్ ఏంటిది, ఫిజికల్ స్టేటస్ ఏంటి, అన్నీ తెలుసుకొని మాత్రమే అతనితో కలవండి. లేదా ఇమ్మీడియట్గా అవాయిడ్ చేయండి. వచ్చారు, నేను లవ్ చేస్తున్నాను అని ఏదో గిఫ్ట్ ఇచ్చి ఏదో చేయడం వల్ల ఆ ఇతను నన్ను కేర్ చేస్తున్నాడు అని చేసి అని చెప్పేసి ఇమ్మీడియట్గా వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు అడిగింది. అబ్బాయిలు ఎక్కువగా ఏం చేస్తారబ్బా, సెక్స్ కొంచెం మంచిగా మాట్లాడావా పడేదాకా నీ వెంట తిరుగుతారు, పడ్డావా మీకు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసేది ఏంటిది, ఫిజికల్ టచ్ కోసం, ఫిజికల్ రిలేషన్ కోసం. అప్పుడు ఏం చేస్తావు, ఆటోమేటిక్గా మీలో ఉన్న హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, ఏజ్ అన్ని కలిపి ఏం చేస్తారు, ఒకరు కేర్ చేస్తున్నారు, లవ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆ ఎఫెక్షన్ తోని సరే ఓకే ముందుగా కొంచెం భయపడతారు. బట్ వాళ్ళు చేసే ఫోర్స్ వల్ల ఏం చేస్తారు, మీకు వచ్చే ఫీలింగ్స్ వల్ల యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఆ కొన్ని నిమిషాలలో ఎన్నో కొన్ని జన్మల నుంచి కూడా వచ్చిన కర్మాజు మీలో వస్తాయి. అందుకే కొన్ని డేస్ అయిందనుకో, బ్రేకప్ అయిందనుకో, బాయ్స్ మూవ్ ఆన్ అవుతారు కొంతమంది. మస్కులైన్ ఎనర్జీ మెంటల్ గా ఉన్న వాళ్ళు కూడా ఇమీడియట్ గా మూవ్ మూవ్ ఆన్ అవుతారు. ఈవెన్ అమ్మాయిలలో కూడా మస్కులైన్ ఎనర్జీ, నేను ఎనర్జీ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ, మళ్ళీ బాడీస్ గురించి కాదు. మస్కులైన్ ఎనర్జీ ఉన్న అమ్మాయిలు కూడా తొందరగా మూవ్ ఆన్ అవుతారు. బట్ ఫెమినైన్ ఎనర్జీ ఉన్న వాళ్ళు బాయ్స్ తొందరగా మూవ్ ఆన్ అవ్వరు, వాళ్ళు కూడా ఎమోషనల్ గా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. బట్ అమ్మాయిలు కనెక్ట్ అయ్యేదే ఫస్ట్ ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు. ఎప్పుడైతే మీరు ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారో, సెక్స్ చేస్తారో, అయిందా ఇక మీరు ట్రాప్ అయినట్టు. వాళ్ళు మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టినా ఏం చేసినా మీరు వాళ్ళని వదిలిపెట్టరు. వాళ్ళని ఎలా దక్కించుకోవాలా అని చెప్పేసి ట్రై చేస్తారు తప్పితే అతనిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, నెగిటివ్ ఏంటి, నెగిటివ్ ఎనర్జీస్ ఏంటి అనేది చెప్పి చూడరు. Because అలా ఉంటది ఫెమినైన్లో, ఫీమేల్ బాడీలో. కాబట్టి ఎప్పుడే కానీ మీరెవరితోనైనా రిలేషన్ పెట్టుకునే ముందు, పెళ్లి చేసుకునే ముందు కూడా వంద సార్లు ఆలోచించండి. ఒక సిక్స్ మంత్స్ టైం ఇవ్వండి. ఒకప్పటి వాళ్ళు అదే పెళ్ళి అయినాక ఇమ్మీడియట్గా పెళ్ళి, అదే సారీ.
ఏమంటారు దాన్ని, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇమీడియట్గా పెళ్లి చేసేవాళ్ళు కాదు, టైం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటిది, చూసావా, నచ్చారా, బట్ కట్న కానుకలు నచ్చాయా, చదువు బాగుందా, శాలరీ బాగుందా, ఆ అమెరికాలో ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడో, బిల్డింగ్స్ ఉందా, ఇది చూసేసి పెళ్లి చేస్తున్నారు. ఇమ్మీడియట్ గా మళ్ళీ డివోర్స్ అవుతున్నారు. ఎందుకు? అదే దేవుడు ఎవరికైతే మన కోసం తయారు చేశాడో వాళ్ళు వచ్చేంత వరకు మనం వెయిట్ చెయ్యము. తొందర ఈ బాడీ తొందర పెడుతుంది, సెక్షువల్ ఫీలింగ్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఎవరు వచ్చారా అని చెప్పేసి చూసేసి వాళ్ళని పెళ్లి చేసేసుకొని తర్వాత కర్మాస్ క్రియేట్ చేసుకొని ఇలా లైఫ్ను స్పాయిల్ చేస్తూ డివోర్స్ తీసుకుంటూ జీవితాన్ని గడిపేస్తూ స్ట్రెస్లో ఉంటూ ఎర్త్ పైన నెగిటివ్ ఎనర్జీ పెంచుతూ ఇలా తయారవుతున్నారు. అదే ఒక మనిషి మన లైఫ్లోకి వచ్చే ముందు ఆ దేవుడు మన కోసం ఒకరిని తయారు చేసి పెడతారు. ఆ మనిషి వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. లేట్ అవ్వచ్చు, లేట్ అవుతుంది, అంతేగాని లేదు మా ఫిజికల్ ఫామ్ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ అవ్వాలి అంట అంటున్నారు. సరే, ఎవరితో పడితే వాళ్ళతో ఇచ్చేసుకోండి, కర్మాస్ క్రియేట్ చేసుకోండి, ఓకేనా? లైఫ్ స్పాయిల్ చేయండి, సోల్ని ఇక్కడే ఇదే విధంగా జన్మ జన్మలు ఎత్తుకుంటూ ఉండండి. వెయిట్ చేయండి, వెయిట్. అర్థమవుతుందా? ఈ బాడీ కాదు మనకు అవసరము, సోల్ అవసరం మనకి. సోల్ సోల్ గురించి ఆలోచించాలి. బాడీ నీడ్స్ అవసరం పడతా ఉంటాయి, ఎంత ఏజ్ వచ్చినా కూడా బాడీ నీడ్స్ అవసరం ఉంటుంది, కానీ సోల్ గురించి ఆలోచించాలి ఇక్కడ ఎక్కువ మనం, ఓకేనా? అందుకే తొందరగా ఎవరు రిలేషన్స్ పెట్టుకోవద్దు, ఫిజికల్ రిలేషన్స్. ఓం నమః శివాయ.